నమస్కారం, మీరు చూస్తుంది pooja tv, నేను సహస్ర. ఈసారి దీపావళి పండుగ సమయంలో అనేక గ్రహాల కలయిక జరగనుంది. మరి ఈ గ్రహాల సంచారం వేళ అరుదైన శుభయోగాలు కూడా ఏర్పడనున్నాయి. ఈ నేపథ్యంలో దేవతల గురువు ఈ ఏడాది చాలా వేగంగా సంచారం చేస్తున్నాడు. మరి కొన్ని గంటల్లోనే దేవతల గురువు శనీశ్వరుడు కలిసి శక్తివంతమైన విపరీత రాజయోగం కూడా ఏర్పరచునున్నాడట. మరి ఈ శుభయోగం పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కర్కాటక రాశిలో జరగనుంది. అనంతరం మళ్ళీ ఈ జూన్ రెండు వేల ఇరవై ఆరు నుంచి ముప్పై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంటుందట. మరి గురుడి స్థానంలో ఈ మార్పు ద్వాదశ రాశుల జీవితాలపై ప్రభావం చూపనుంది. మరోవైపు శనిదేవుడు మీనరాశిలో తిరోగమనం చెందనున్నాడు. మరి ఈ కారణంగా శని గురుడు కలయిక వల్ల విపరీతమైన రాజయోగం ఏర్పడనుంది. ఈ శుభయోగం వల్ల కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలు కూడా రానున్నాయి. మరి ఆ రాసుల వారు ఎవరు, ఎలాంటి ఫలితాలు వస్తాయో అవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం గ్రహాల కదలిక మన జీవితాలపై ఖచ్చితంగా ప్రభావం చూపుతుంది. ఈ నేపథ్యంలోనే గ్రహాలతో ముఖ్యంగా నవగ్రహాలలో ప్రధాన గ్రహాలైన గురుడు, బుధుడు త్వరలో తమ స్థానాలను స్థానాలను మారనున్నారు. వీటిలో బుధుడు ప్రతి నెల రెండు సార్లు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి సంచారం చేయనున్నాడు. మరోవైపు గురుడు ఈసారి మారుతూ ఉంటుంటాడు. అయితే ఈ నేపథ్యంలో అక్టోబర్ మాసంలో గురుడు కర్కాటక రాశిలో సంచారం చేయనున్నాడు. ఇదే రాశిలో దాదాపు రెండు నెలల పాటు నివాసం ఉంటాడు. అనంతరం తిరిగి డిసెంబర్ నెలలో మిథున రాశిలోకి రానున్నాడు. ఖచ్చితంగా మరి ఈ రెండు నెలల్లో కర్కాటక రాశి వాళ్ళు చాలా అదృష్టవంతులని చెప్పాలి. మరి ఈ సమయంలో బుధుడు గురుడు కలిసి శక్తివంతమైన నవపంచమి రాజయోగం ఏర్పరచనున్నారు. ఈ శుభయోగం వేళ ఏ రాశులకు ప్రయోజనం చేకూరుతుంది, ఏ సమయంలో ఈ యోగం ఏర్పడుతుందో అనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. జ్యోతిష్య ప్రకారం ఈ నెల అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీ శుక్రవారం రాత్రి ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు గాను గురుడు బుధుడు ఒకదానికొకటి నూట ఇరవై డిగ్రీల కోణంలో ఉండడం వల్ల నవపంచమి రాజయోగం ఏర్పడనుంది. ఈ శక్తివంతమైన రాజయోగం వల్ల కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలైతే రానున్నాయి. మరి ఈ కాలంలో మీరు అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. అలాగే ఆర్థిక పరంగా వీరు మెరుగైన ఫలితాలను చూస్తుంటారు. వేద జ్యోతిష్య ప్రకారం అత్యంత నిగూఢమైన రాజయోగాలలో ఒకటి విపరీతమైన రాజయోగం ఇదనమాట. ఏవైనా గ్రహాలు ఆరు, ఎనిమిది లేదా పన్నెండు గ్రహాల సంచారం జరుగుతున్నప్పుడు విపరీత రాజయోగం ఏర్పడుతుంది. విపరీత రాజయోగం మూడు రకాలుగా ఉంటాయి. అందులో ఒకటి హర్ష, రెండు సరళ, మూడోది ఆ విమల రాజయోగం. మరి ఈ విపరీత రాజయోగాల వల్ల ప్రతికూల సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగులకు కెరియర్ పరంగా పురోగతి లభిస్తుంది. అందులో ముఖ్యంగా మేషరాశి వారికి బుధుడు గురుడు ఏర్పరిచే నవపంచమి రాజయోగం వల్ల అద్భుత ఫలితాలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ కాలంలో పెండింగ్ లో ఉన్న మీ పనులన్నీ పూర్తవుతాయి. మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. మీకు మానసిక ప్రశాంతత పెరుగుతుంది. కెరియర్ పరంగా మీకు పురోగతి లభిస్తుంది. ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వ్యాపారులు ఊహించని విధంగా ప్రయోజనాలను కూడా పొందుతారు. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి నవపంచమి రాజయోగ సమయంలో అనేక ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ రాశి నుంచి బుధుడు లగ్న స్థానంలో, గురుడు తొమ్మిదో స్థానంలో పంచారం సంచారం చేయడం వల్ల మీరు ప్రతి రంగంలోనూ మంచి విజయం సాధిస్తారు. ఈ కాలంలో ఆధ్యాత్మిక రంగాల పట్ల మీకు ఆసక్తి పెరుగుతుంది. మీ పిల్లలకు సంబంధించిన సమస్యలు తొలగిపోవచ్చు. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. సమాజంలో మీకు గౌరవం కూడా పెరుగుతుంది. ఇక మకర రాశి. ఈ రాశి వారికి గురుడు బుధుడు ప్రభావంతో శుభ ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో మీరు చేసే పనులన్నింటిలో మంచి విజయం సాధిస్తారు. మీ ఆదాయం పెరిగే అవకాశం కూడా ఉంది. ఆధ్యాత్మిక రంగాలపై ఆసక్తి పెంచుకుంటారు. వ్యాపారులకు గణనీయమైన లాభాలు వచ్చే అవకాశం ఉంది. మీ పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. స్నేహితులతో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ నిర్ణయం తీసుకునే సామర్థ్యం కూడా పెరుగుతుంది. ఇక సింహరాశి. ఈ రాశి నుంచి ఆరు ఏడు స్థానాల్లో పాలించే శని అష్టమ స్థానాల్లో ఉన్నాడు. గురుడు పన్నెండో స్థానం నుంచి సంచారం చేస్తున్నాడు. ఈ రాశిలో జన్మించిన వారు ఏలినాటి శని నుంచి ఉపశమనం పొందే అవకాశం ఉంది. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటారు. దీర్ఘకాలిక సమస్యలకు పరిష్కారం కూడా లభిస్తుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులు గణనీయంగా ప్రయోజనం పొందవచ్చు. ఆధ్యాత్మిక కార్యక్రమాలపై ఆసక్తి పెరుగుతుంది. ఆర్థిక పరంగా అనేక ప్రయోజనాలు కూడా పొందుతారు. తులారాశి వారికి గురుడు శని గ్రహాల విపరీత రాజయోగం వల్ల శుభ ఫలితాలు రానున్నాయి. ఈ రాశి నుంచి ఆరో స్థానంలో శని తిరోగమనంలో సంచారం చేయనున్నాడు. గురుడు పదో స్థానం నుంచి సంచారం చేయనున్నాడు. కెరియర్ పరంగా మంచి పురోగతి సాధిస్తారు. మీ కష్టానికి ఫలితం లభిస్తుంది. ఉద్యోగులకు అనేక ప్రయోజనాలు కలగనున్నాయి. మీరు చేసే పనులన్నింటిలో మంచి విజయం సాధిస్తారు. సో చూసారు కదా, పైన చెప్పిన ఈ రాసుల వారందరూ కూడా ఖచ్చితంగా వాటిని గనక ఫాలో అయితే మీకు మంచి ఘడియలు, మంచి ఫలితం కూడా ఈసారి ఖచ్చితంగా లభిస్తున్నాయని అయితే చెప్తున్నాయి. మరి ఈ రాజయోగం ఎంతవరకు ఫలితాన్ని అందిస్తాయో మరి కొన్ని రోజుల్లో మనం వేచి చూడాల్సిందే. మీకు వీటిపైన ఎలాంటి సందేహాలున్నా ఖచ్చితంగా వీడియో అయిన తర్వాత చూశాక కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీ రాసుల వారు కాకపోయినా ఇంకే మీ ఫ్రెండ్స్, మీ సర్కిల్, మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా కూడా అనుకూలంగా ఉన్నాయంటే వారికి షేర్ చేయండి తప్పకుండా. మరి వారికి సంబంధించిన ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా మరొక వీడియోతో గురువుగారితో మిమ్మల్ని కలిసి ఆ సందేహాలన్నీ కూడా నివృత్తి చేసే ప్రయత్నం చేస్తాను. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. చూస్తూనే ఉండండి pooja tv.